ఎక్కడో గదిలో కళ్యాణ్ అనామికల శోభనంలో కళ్యాణ్ ఉత్తిగా ఒక చిన్న మాట కావ్య గురించి తలెత్తితేనే కావ్య విషయంలో చాలా పెద్ద యుద్ధం జరిగింది. ఆ సమయంలో రాజ్ కావ్యకు అండగా నిలిచి కావ్య తప్పేమీ లేదని చెప్పి అందరికీ తెలియచెప్తాడు. అయితే ఇదంతా కూడా ప్లాన్ ప్రకారమే అనామిక చేస్తూ ఉంటుంది. ఇక అనామిక చంప పగలగొడుతుంది కావ్య ఈరోజు మనం వినబోయే ఈ వీడియోలో. ఎందుకని అలా జరుగుతుందంటే రాబోయే ఎపిసోడ్స్ లో అనామిక కళ్యాణ్ని దెబ్బ కొడదామని, కళ్యాణ్ని మానసికంగా బలహీనం చేద్దామన్న ప్లాన్తో ఉంటుంది. అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక వీడియోకి లైక్ చేసుకోండి. విషయం ఏంటంటే అనామిక కావ్యకు సారీ చెప్పిన తర్వాత ఇక దాని గురించి అందరూ వదిలేస్తారు. ఇక కావ్య రాజ్ ఉన్నప్పుడు కళ్యాణ్ వచ్చి, వదిన అన్న మీ ఇద్దరికి సారీ, అనామిక తరఫున నేను చెప్తున్నాను, ఇంకెప్పుడు అనామిక విషయంలో నేను అలా ప్రవర్తించను, నేను ఏమీ ఆ రోజు మాట్లాడలేదు, కానీ అనామికే ఎందుకో చిన్న విషయాన్ని పెద్దది చేసింది అంటే అప్పుడు రాజు ఏమంటాడంటే, చూడు కళ్యాణ్, ఇది మీ భార్యాభర్తల విషయం, ఇక్కడ ప్రతిదీ నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ నీ యొక్క కాపురం నీ ఇష్టం, అంతేకాని నువ్వు వేరే విషయంలో ఏమీ బాధపడద్దు, చాలా నెమ్మదిగా ఉండు, నువ్వు ఇప్పుడిప్పుడే బాధ్యతలు తీసుకుంటున్నావు, జాగ్రత్తగా ఉండు అని అంటాడనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే రాజ్ రాత్రంతా కూడా వర్క్ ఉందని చెప్పేసి తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అయితే తను అక్కడ శ్వేత దగ్గరికి వెళ్తాడు, తర్వాత ఆఫీస్ కూడా వెళ్తాడు, అది వేరే విషయం, అది పక్కన పెట్టేస్తే. అయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమంటారంటే, ఏంటి రాజ్ లేడా రాజ్ లేడా అంటే, రాజ్ వర్క్ మీద బయటకు వెళ్ళాడు, ఆయన కోసమే నేను భోజనం చేస్తున్నాను అని చెప్పేసి కావ్య అంటుంది. అదే భోజనం తీసుకెళ్దామని అంటుంటుంది అనమాట. అయితే ఈ లోపు కళ్యాణ్ ఏమంటాడంటే, నేను తీసుకెళ్తానులే వదినా అని అంటాడు. అయితే నీకెందుకు మీకెందుకు కవి గారు, నేను తీసుకెళ్తానులేండి, నేనే ఆయనకి భోజనం తీసుకెళ్తాను, ప్రాబ్లం లేదు అని అంటుంది. ఈలోపు అనామిక కావాలని కదిలించుకోవడం కోసం, ఆ ఇక్కడ మరి నువ్వు వెళ్తే కళ్యాణ్ ఆఫీస్లో నువ్వు స్థిరపడిపోతావు కదా, ఆఫీస్లో వాటా నువ్వు చేసేస్తావు కదా, మీ వదినకి పాపం నువ్వు ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేదేమో అంటూ మళ్ళీ కావాలని కదిలించుకుంటుంది, కెలుక్కుంటుంది. అయితే ఇక దాన్ని పెద్ద కావ్య ఏం పట్టించుకోదు, అదేం లేదు నేనైతే ఆయనకు వడ్డిస్తానని చెప్పి తీసుకువెళ్తున్నాను, అంతకన్నా ఏం లేదు, కావాలంటే మీరే తీసుకెళ్ళండి కవి గారు అంటే, ఈ లోపు అక్కడున్న కళ్యాణ్ ఏమంటాడంటే, లేదులే వదిలా, నేను మామూలుగా బయటకు వెళ్తున్నాను, నువ్వేమైనా ఇస్తావేమో అని అడిగాను, నువ్వు నీకు గనక నీ ప నువ్వు వెళ్ళి ఇవ్వాలనుకుంటే నువ్వు వెళ్ళి ఇవ్వు, ఏముంది కారులోనే కదా అని చెప్పేసి అంటాడు. ఈలోపు అనామిక ఏమంటుందంటే, కళ్యాణ్కి వాళ్ళ వదిన కావ్య ఏం చెప్తే అది, వాళ్ళ కావ్య వదిన వద్దు అనగానే వెంటనే ఆపేశాడు, కనీసం తర్వాత ప్రయత్నం కూడా చేయటం లేదంటూ మళ్ళీ ఏదో మొదలు పెడుతుంది. అలాగా ఆ క్యారేజ్ విషయంలో గొడవ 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 అవుతుంది. అయితే ఈలోపు ఏమవుతుందంటే క్యారేజ్ ఇచ్చేసి కావ్య ఇంటికి రాగానే అప్పుడు ఇక కా ఆ రుద్రాణితో పాటుగా ధాన్యలక్ష్మి కూడా కావ్యని ఏదో ఒక మాట అంటూ ఉంటారు. ఏమ్మా నువ్వు వెళ్ళి ఇచ్చావా లేదా మీ మళ్ళీ మీ పుట్టింటికి వెళ్ళి పెత్తనాలు చేసి వచ్చావా అంటూ మాట్లాడుతుంటారు. కానీ కావ్య ఏం మాట్లాడుకుని నేను నేరుగానే ఇంటికి వచ్చేసాను అని చెప్పేసి అంటుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ శ్వేత విషయంలో రాజ్ కొంచెం మాట్లాడటము, అవన్నీ చూడటము, శృతి ఏమో రాజ్ అంటే రాజ్ సార్ ఇంటికి రాలేదని చెప్పటం, ఇవన్నీ కూడా కొంచెం మైండ్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఈలోపు అనామిక ఏమంటుందంటే, రాజ్బాబు గారు ఎవరెవరినో అసిస్టెంట్గా పెట్టుకుంటున్నారు కానీ మన భర్త కళ్యాణ్ని పెట్టుకోవట్లేదేంటి అంటే ఆయనే ఆఫీస్లో మొత్తం అంతా ఏకచక్రాధిపత్యం నడిపిద్దామనా అంటే అప్పుడు కావ్య కోపం వచ్చి అనామిక నువ్వు నీ హద్దుల్లో ఉండు, ఎక్కువ మాట్లాడుకో అని అంటుంది. అయితే ముందు డిస్కషన్ అంతా కూడా అపర్ణ వినదు, ధాన్యలక్ష్మి వినదు. అయితే వీళ్ళిద్దరు వచ్చి ఏంటి కొత్త కోడల్ని అనామికని పట్టుకుని అన్ని మాట్లాడుతున్నావంటే తను మా ఆయన రాజ్ గారి గురించి మాట్లాడింది, తప్పుగా మాట్లాడింది అంటే ఈ లోపు అనామిక నేనెక్కడ తప్పుగా మాట్లాడాను అత్తయ్య, నేనేమి తప్పుగా మాట్లాడలేదు, కావాలని ఈ కావ్య కదిలించుకుని మాట్లాడుతోంది అంటే ఇక ధాన్యలక్ష్మి అలాగే అపర్ణలు ఇద్దరు కూడా తగులుకుంటారు. అసలు నీకేం తెలుసు డబ్బు గురించి, ఆఫీస్ గురించి, నువ్వు బొమ్మలకి రంగులు వేసుకుని బ్రతికే బతుకు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఈ లోపు ఏమవుతుందంటే ఆ అనామిక కావ్య దగ్గర ఏమంటుందంటే, నేను ఉన్న మాటే అన్నాను, బావగారికి కళ్యాణ్ వాళ్ళ ఆఫీస్లో ఉద్యోగం చేయడం ఇష్టం లేదు, అందుకనే ఆయన కళ్యాణ్ని కాకుండా అందరినీ ఆయన కింద ఉద్యోగస్తులుగా పెట్టుకున్నారు. ఏ రాహుల్ని కళ్యాణ్ని పెట్టుకుంటే ఉద్యోగంలో ఆయన ఆస్తికి వాటా వస్తామనా అని చెప్పేసి అనడంతో ఫట్మని చంప పగలగొడుతుంది. నువ్వు ఇంకొకసారి ఆయన గురించి తప్పుగా మాట్లాడకు, ఈ విషయం నేను అత్తగారికి కానీ కళ్యాణ్కి కానీ కానీ చెప్తే రెండు చెంపలు పగలగొడతారు, ఏమనుకుంటున్నావు నువ్వు అంటూ అనామికకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే అనామికకి ఆ చెంప దెబ్బ తిన్నగాని చాలా ఈగోగా ఫీల్ అయిపోతుంది అనమాట. ఇదేంటి నన్ను కొట్టేది అన్నట్టుగా ఇంకా పగ తనలో పెరుగుతుంది. ఈసారి పగడ్బందీగా ప్లాన్ వేద్దాం అనుకుంటుంది. కానీ మొత్తానికి కావ్య మాత్రం అనామిక చెంప పగలగొట్టి మంచి పని చేసింది.